మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల డిమాండ్లకు బుట్టా రేణుక సంఘీభావం. ఎమ్మిగనూరు మున్సిపల్ పరిధిలో గత 25 ఏళ్లకు పైగా ప్రభుత్వానికి అంకితభావంతో సేవలందిస్తున్న ఇంజనీరింగ్ శాఖ కార్మికులు తమ న్యాయమైన హక్కుల కోసం నిరవధిక సమ్మెకు దిగిన విషయం తెలిసిందే. కనీస వేతనాలు, పదవీ విరమణ హక్కులు, సంక్షేమ పథకాలు, కాంట్రాక్ట్ కార్మికుల క్రమబద్ధీకరణ తదితర అంశాలపై ప్రభుత్వ నిర్లక్ష్యం కార్మికులను ఆందోళనకు నెట్టింది. ఈ నేపథ్యంలో కార్మికుల పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్, మాజీ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి బుట్టా రేణుక గారు పూర్తి సంఘీభావం ప్రకటించారు. ప్రజలకు అత్యవసర సేవలందించే ఈ కార్మికుల న్యాయమైన డిమాండ్లపై రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి పరిష్కార చర్యలు చేపట్టాలని ఆమె డిమాండ్ చేశారు.
కార్మికులు వారందరూ కూడా ఒక సమంజసమైన, ఒక న్యాయమైన కోరికను కోరుకుంటున్నారు. మరి ఈ పరిస్థితులు ప్రభుత్వం అర్థం చేసుకొని వారికి వేతనాలు పెంచి, మరి వారిని అప్రెంటిస్ గా తీసుకొని వారికి చాలీ చాలని జీతాలు ఇస్తూ మరి ఎటువంటి సంక్షేమ పథకాలు లేకుండా, పెన్షన్ రాకుండా వారు మరి ఇబ్బందులు పడుతూ మరి తక్కువ జీతంతో జీవితాలు గడపడం కష్టం కాబట్టి వారి కష్టానికి తగిన ఫలితంగా సరిపడ జీతాలు ఇవ్వాలని ప్రభుత్వానికి కోరుకుంటున్నాం. మరి వారికి ఏదైతే వారి కోరికలు ఉన్నాయో తక్షణమే ప్రభుత్వం వీటిని పరిశీలనలోకి తీసుకొని వారి కోరికలను మరి తీర్చవలసిందిగా ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఈ రోజు ఏదైతే ఇక్కడ కూర్చుని ఉన్న ప్రతి మున్సిపల్ కార్మికులకు నా సంఘీభావాన్ని తెలియజేస్తున్నాను.